అందరికీ నమస్కారం. ఈ విధంగా క్యాబేజీ కర్రీని చేస్తే తినని వాళ్ళు కూడా ఈజీగా తినగలుగుతారు. క్యాబేజీని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత వాష్ చేసుకొని పాన్లో వేసుకొని లైట్గా సాల్ట్, చిటికెడు పసుపు వేసి లైట్గా వాటర్ పోసుకొని ఒక స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేసుకొని లైట్గా ఉడికించుకోవాలి. Tip, పిల్లలు కూడా తినాలంటే తక్కువ మసాలాలతో వండి చూడండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. తర్వాత పాన్లో 2 స్పూన్ల నువ్వుల నూనె వేసుకుని తాలింపు వేసుకుని సన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకుని పొయ్యి సిమ్లో పెట్టుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత తగినంత సాల్ట్, తగినంత కారం, లైట్గా ధనియాల పౌడర్ వేసి మళ్ళీ లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఉడికించుకున్న క్యాబేజీని వేసుకొని బాగా కలబెట్టుకొని రైస్లోకి కానీ చపాతీల్లోకి కానీ సర్వ్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓ చిన్న లైక్, మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.